Welcome to Metro Udayam News. Andhra Pradesh రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ అభివృద్ధి సంస్థ ద్వారా విశ్వబ్రాహ్మణ పంచదయ వృత్తులు ఉపాధి చేసుకునే వారికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చైర్పర్సన్ కమ్మరి పార్వతమ్మ మీడియాతో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా తెలుగుదేశం పార్టీకి చేసిన నిజాయితీ సేవలను గుర్తించిన ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాకు ఈ చైర్పర్సన్ పదవి ఇచ్చి ప్రోత్సహించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశాను. ఈ రాష్ట్రంలోని ప్రతి విశ్వ బ్రాహ్మణుడు ప్రభుత్వ పథకాలు అందే విధంగా నేను నా డైరెక్టర్లు అందరం కలిసి సమావేశం ఏర్పాటు చేసుకుని తీర్మానం మేరకు ప్రభుత్వ సహకారంతో ముందుకు పోతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ పద్మావతి, ఎన్టీఆర్ జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి సత్యనారాయణ, బాలకృష్ణలు ఉన్నారు.
అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ సోదరి కమ్మరి పార్వతమ్మ. అలాగే నాతో పాటు నా పాలకవర్గం డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ప్రథమ సమావేశంలో కమ్యూనిటీ సమస్యలపై సమగ్రంగా చర్చించి ప్రభుత్వంనకు నివేదిక సమర్పిస్తాము. ప్రభుత్వం నుంచి రాబట్టవలసిన నిధులను కూడా సాధించుకొనుటకు సంబంధిత శాఖలను ఎప్పటికప్పుడు కలుస్తూ ఈ పార్టీ రావడము, నాకు కార్పొరేషన్ చైర్మన్గా పదవి ఇవ్వడము, మా సమస్యలపైన పోరాటం చేయడానికి నేను ఎప్పుడు ముందుంటానని మా విశ్వబ్రాహ్మణ జాతి వాళ్ళకి అందరికీ నేను తెలియజేస్తున్నాను, పంచవృత్తులకు. అలాగే కార్పొరేషన్ చైర్మన్ బాధ్యత తీసుకున్నాక నా దృష్టికి చాలా సమస్యలు వచ్చాయి. ముఖ్యంగా స్వర్ణకారుల వృత్తిపైన కానీ ఈ దొంగ బంగారం, పోలీస్ వారి వేధింపులు, ఇలా రికవరీ చేయడము, ఆ సమయంలో దురుసుగా ప్రవర్తించిన విషయము నా దృష్టికి వచ్చింది. పోలీసు వారు దురుసుగా ప్రవర్తించిన విషయం నా దృష్టికి రావడం జరిగింది. ఈ విషయం పైన హోమ్ మినిస్టర్ గారి దృష్టికి నేను ఇది తీసుకెళ్ళడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారు కానీ చాలా బాగా స్పందించి దీనిపైన త్వరలోనే ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే వడ్రంగి పని చేతి వృత్తుల వారు, ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి చాలా ఇబ్బంది, ముందే పనులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త మిషనరీల వల్ల పనులు చాలా మటుకు ఆగిపోయినాయి. ఉన్న కొద్దిపాటి పనుల నుంచి కానీ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే విద్యుత్ కానీ, విద్యుత్ శాఖ వారు కూడా కొన్ని రకాల సమస్యలు చెప్పడం జరిగింది. వాటిని కూడా సంబంధిత శాఖల వారికి మేము తెలియపరిచి ఆ దిశగా కానీ ప్రయత్నం చేస్తూ, శిల్ప వృత్తులు, అలాగే శిల్పులకు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ శిల్ప పనిచేసే వాళ్ళకు ముఖ్యంగా డస్ట్, ఊపిరితిత్తుల సమస్యలు రావడము, చిన్న ఏజ్లోనే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఆరోగ్యం పాడు కావడం, కాళ్ళు చేతులు కానీ ఆ పని చేసే టైంలో కాళ్ళు చేతులకు దెబ్బలు తాకడం, కాళ్ళు చేతులు విరగడం అలాంటివి కానీ చాలా జరుగుతున్నాయి. వాళ్ళు కానీ వాళ్ళకు ఒక అక్కడ లోకల్గా ఒక హాస్పిటల్ కావాలనేది వాళ్ళు అడుగుతున్నారు. ముఖ్యంగా ఆళ్లగడ్డ ప్రాంతం అనేది అందరికీ తెలుసు, శిల్పకళలకు ఒక నిలయం ఆళ్లగడ్డ. అక్కడ ఒక హాస్పిటల్ అడుగుతూ ఉన్నారు. అలాగే జిఎస్టి ఆ రాయి తెచ్చుకునే విషయంలో ప్రభుత్వానికి జిఎస్టీ కట్టుతూ ఉన్నారు చాలా మటుకు. మళ్ళీ వచ్చాక కానీ ఇక్కడ దించుకున్నాక కానీ జిఎస్టీ అడగడం, వాళ్ళని చాలా ఇబ్బందులుగా గురి చేస్తూ ఉన్నారు. జిఎస్టీ మినహాయింపు ఇవ్వాలని కానీ వాళ్ళు కోరుతూ ఉన్నారు. అలాగే 50 సంవత్సరాలకి పింఛన్ రావాలనేది వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి, అవన్నీ తెలియజేస్తూ ఉన్నారు. అలాగే పౌరోహిత్యం చేసుకునే వాళ్ళకి కానీ గుళ్ళల్లో ఇప్పుడు మా కార్పొరేషన్ పరంగా పౌరోహిత్యం కానీ చాలామంది చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కానీ అన్ని దేవాలయాలలో కానీ బ్రాహ్మణ కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్గా చేస్తున్నాను. అలాగే నా రాజకీయ ప్రస్థానం వచ్చేసి మాది కర్నూలు జిల్లా. మేము ఫస్ట్ నుంచి కానీ తెలుగుదేశం పార్టీలోనే క్రియాశీలకంగా పనిచేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే నేను ఫస్ట్ జిల్లా జనరల్ సెక్రటరీగా చేశాను. ఆ తర్వాత ఒక 2 సంవత్సరాలకే నన్ను జిల్లా అధ్యక్షురాలుగా చేశారు. జిల్లా అధ్యక్షురాలుగా ఇప్పటికీ నేను కొనసాగుతూనే ఉన్నాను. మూడో టర్మ్ నేను ఇప్పుడు జిల్లా అధ్యక్షురాలుగా చేయబట్టి. అలాగే మాకు 2 వార్డులలో కార్పొరేషన్గానే ఎలక్షన్ జరగడం జరిగింది. ఆ 2 వార్డుల్లో మేము పోటీ చేసాం కర్నూలు జిల్లాలో. మామూలుగా కర్నూలు జిల్లాగానే కాదు, గతంలో పార్టీ లేని సమయంలో ఎవరే కానీ పోటీ చేయాలంటే కానీ చాలా భయపడిపోయారు. అలాంటి సందర్భంలో కానీ మేము 2 వార్డులు తీసుకొని పోటీ చేయడం జరిగింది. చాలా దగ్గర మెజారిటీతో ఓడిపోవడం జరిగింది 2 వార్డులలో. అలాగే మా రాజకీయ జీవితం ఎలా ఉంటుందంటే, కర్నూలు జిల్లా అంటేనే తెలియనిది ఏం లేదు. వ్యక్తిగతంగా కక్షలు పెట్టుకొని ఇబ్బంది పెట్టాలని కొంతమంది రాజకీయ నాయకులు చాలా ఇబ్బందులకు గురి చేశారు. మా కంపెనీ సీజ్ చేయడం కానీ, కేసులు పెట్టడం మా పైన, ఎలక్షన్ టైంలోనే గొడవలు పెట్టుకోవడం, మా అబ్బాయి మీదకి వాళ్ళు ఒకటేసారి కర్రలు తీసుకొని రావడం, ఇలాంటివి చాలా జరిగాయి. నేను అవి జరిగిన టైంలో కానీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కానీ తీసుకెళ్ళడం జరిగింది. ఇవన్నీ తీసుకెళ్ళినప్పుడు అప్పుడే చెప్పాడు, అమ్మ మీకు నేనున్నాను, మీరు ధైర్యంగా ఉండండి, మన పార్టీ వస్తేనే మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తానని చెప్పడం జరిగింది. బాబు గారు అయితే లోకేష్ సార్ కానీ నాకు ఫస్ట్ నుంచి కానీ వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది. అలాగే వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా నన్ను ఈరోజు కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చి మా విశ్వబ్రాహ్మణ జాతికి పార్టీ నుంచి ఏ సమస్యలు ఉన్నా కానీ జాతి సమస్యలపైన పోరాటం చేసడానికి పార్టీలో నాకు ఒక పదవి ఇచ్చేసి నన్ను గౌరవించిన కూటమి గవర్నమెంట్కు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ సార్ గారికి, ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు లోకల్గా కానీ మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి మినిస్టర్లు ప్రతి ఒక్కరూ నాకు ఎంతో సహకారం అందించారు. కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రతి ఒక్కరు సహకారం నాకు ఎంతో ఉంది. అలాగే ప్రతి ఒక్క విషయంలో కానీ నేను ఎక్కడ కానీ వెనకడుగు వేయకుండా పార్టీ కోసం కష్టపడుతూ, నా కుటుంబం అన్నితం పార్టీలోనే ఉంది. మా ఇద్దరు పిల్లలైతేమి, నేనైతేమి పార్టీ కోసం చాలా పోరాటాలు చేస్తూ ఉన్నాము. అలాంటి సందర్భంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.